Hello, Dhamaka one year celebration success మీట్కి వచ్చిన అందరికీ నా నమస్కారం. అండ్ విశ్వ సార్ నమస్కారం, రవితేజ సార్ నమస్కారం సార్, అండ్ లీలా అండ్ అందరికీ, వందనా గారు, అందరికీ పేరు పేరున నా నమస్కారాలు. నేను ఈ సక్సెస్లో నేను కూడా ఒక భాగమైనందుకు, ఆ, నా పాటతో ప్రతి ఒక్క గడప గడపకు నేను ఫస్ట్ తట్టి లేపి ధమాకా మూవీ వస్తుంది, సో అందరూ చూడండి అని చెప్పి చెప్పడము చాలా సంతోషం నాకు. అండ్ ఈ సాంగ్ ఇంత అద్భుతంగా క్రియేట్ చేసిన భీమ్స్ సిసిరోలియో గారు, thank you so much ఈ సాంగ్ నాకు ఇచ్చినందుకు, thanks a lot. And అంతే అద్భుతంగా రాసిన మన కాసర్ల శ్యామన్న శ్యామన్న కూడా thank you so much. And director Trinatha Rao గారికి అండ్ ప్రతి ఒక్కరికి, డిఓపి, ప్రతి ఒక్కరికి, టీం అందరికీ నా ధన్యవాదాలు and all the best. And sir, ఈగల్లో అయితే మీ లుక్ అద్రిపోయింది, మామూలు మాసి మాస్ మహారాజా పేరుకు తగ్గట్టు అద్రిపోయింది సార్ లుక్ అయితే, చాలా బాగుంది. And thank you, thank you so much, thanks a lot and congratulations sir, congratulations అందరికి, thank you.
Okay, పాడాలా ఆవిడ? అంతే కదా మీరు అడిగేది? ఆ? వాళ్ళు ఏదో అడుగుతున్నారు.
భీమ్స్ గారు పాడతారు, భీమ్స్ గారు పాడతారు.
ఎక్కడో ఓ ఇప్పుడే వచ్చిన భీమ్స్ గారికి స్వాగతం, సుస్వాగతం. నిన్ను చూస్తే నిన్ను చూస్తే ఆ తర్వాత పాడతారు ఆయన. సో మీరు ఒక్క లైన్ పాడాల్సిందే mangli గారు, ఏంటిది? మేము మేము మనసులో ట్రాక్ వేసుకుంటున్నాం.
వెంకన్న తీర్థంలో యాల పొద్దు ముహూర్తంలో పూల జడ ఎత్తుతుంటే పుస్తెను గడుతుంటే ఏ కన్ను చూడకుండా కన్ను నాకు కొడుతుంటే నిన్ను చూడబుద్దైతాంది రాజిగో, మాట్లాడబుద్దైతాంది రాజిగో, యమ్మ జిత్తక్క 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 జజ్జన జిత్తక్క జిత్తక్క జిత్తక చెయ్యి పట్ట బుద్దైతాంది రాజిగో, ముద్దు పెట్ట బుద్దైతాంది రాజిగో, జిత్తక్క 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 జజ్జన జిత్తక్క జిత్తక్క జిత్తక్క. Thank you.
Thank you so much. మీరు రావడం, పాడకుండా వెళ్ళడం అనేది ఇంపాసిబుల్. అలా మేము అలా వెళ్ళనివ్వం కదా. Thank you mangli గారు, thank you so much. ఇలానే super duper blockbuster successful పాటలు మీరు ఎన్నో మాకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అలాగే ఇప్పుడే.